కిందటి వీడియోలో మనం భరతరాజు ఒక జింకగా ఎలా పుట్టాడనేది తెలుసుకున్నాం. ఈ వీడియోలో తర్వాత కథ మనం వివరించుకుందాం. జింకగా పుట్టిన ఈ భరతుడికి పూర్వజన్మ స్మృతులు ఉన్నాయి. తను కిందటి జన్మలో చేసిన ఒక చిన్న తప్పు ఏమిటి అనేది కూడా అతను రియలైజ్ అయ్యాడు. అదే తను ఆ పసికూన అయిన జింక పిల్ల మీద మమకారాన్ని కలిగి ఉండటమే తనకి ఈ మళ్ళీ జింకగా పుట్టడానికి కారణమైంది అని అతను గుర్తించాడు. కానీ మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా ఉండాలి అని కూడా అతను భావించాడు. అందుకే జింకగా పుట్టిన అతను ఋషుల ఆశ్రమాల సమీపంలోనే ఉంటూ తన శేష జీవితాన్ని అక్కడ ముగించాడు. ఆ జింకగా ఆ జన్మ తీరిన తర్వాత మళ్ళీ ఒక మనిషిగా ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. ఆ బ్రాహ్మణుల కుటుంబంలో పుట్టినప్పటికీ తనకి చిన్నప్పటి నుంచి కూడా ఏ పని పట్ల ఆసక్తి చూపించలేదు. తనకి జడభరతుడు అని పేరు పడింది అతను చేసే పనులను బట్టి. అంటే ఏ విషయానికి చలించేవాడు కాదు. తనని తిట్టినా కొట్టినా దూషించినా ఏం చేసినా అతను చలించేవాడు కాదు. తనకి ఏ పని అప్పచెప్పినా మొండివాడిలాగా చేస్తూ ఉండేవాడు, మొరటవాడిలాగా, అంతే. దాని మీద తనకి ఏ ఆసక్తి ఉండేది కాదు. ఇలాగా ఇతను జడభరతుడుగా మారిన తర్వాత ఒకానొక సందర్భంలో తినని దొంగలు అపహరించి బలి ఇద్దామని కూడా అనుకుంటారు. కానీ ఇతనిలో ఉన్న ఆ బ్రహ్మజ్ఞానాన్ని అక్కడ ఎవరికైతే ఏ దేవతకైతే వాళ్ళు బలి ఇవ్వగోరారో ఆ దేవతే గుర్తించి వచ్చి ఇతనిని కాపాడుతుంది. మళ్ళీ తర్వాత ఇతను ఒక పల్లకీలు మోస్తూ ఉంటాడు. ఒక రాజు దగ్గర పల్లకీ మోసే సమయంలో ఆ రాజు కొంచెం తనకి భక్తి ఉండటం వల్ల అతను ఒకానొక సందర్భంలో ఇతనితో మాటలు కలుపుతాడు. అక్కడి నుంచి తనలో ఉన్న జ్ఞానాన్ని మొత్తాన్ని ప్రపంచానికి తెలియజేస్తాడు జడభరతుడు. ఈ జడభరతుడు ఎవరో కాదండి, మనం కిందటి వీడియోలో చెప్పుకున్నట్టే ఈయన పేరు మీదనే, ఈ భరత రాజు పేరు మీదనే Bharatvarsh అని పేరు పడింది మన ఈ దేశానికి అని Srimad Bhagavatam చెప్తోంది. సో మహాజ్ఞాని అయిన భరతుడు ఎవరైతే మోక్షప్రాప్తి కోసం ముందు ఫస్ట్ జన్మలో తపస్సు చేశాడో అతను ఒక జింక మీద ప్రీతి వల్ల అతను 3 జన్మలు ఎత్తవలసి వచ్చింది ఆ పరమేశ్వరుని చేరటానికి, మోక్షప్రాప్తిని పొందటానికి అని మనకి జడభరతుని కథ ద్వారా మనం తెలుసుకుంటాం. ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.